Bigg Boss house లో పదకొండవ వారానికి సంబంధించిన నామినేషన్స్ అయితే జరిగాయి. ఈ నామినేషన్ లో భాగంగా హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ను ఒకరిని ఒకరిని నామినేషన్ చేసుకున్నారు. ఇక ఇందులో భాగంగానే ముందుగా అయితే ఇమాన్యుయల్ భరణిని నామినేషన్ చేశాడు. దీంతో కూడా భరణి ఎక్కడా తగ్గేదేలే అంటూ ఇమాన్యుయల్ ని నామినేషన్ చేశాడు. ఇక వీళ్ళిద్దరు నామినేషన్స్ అయిపోయిన తర్వాత ప్రస్తుతం లైవ్ లో కొంచెం గ్యాప్ ఇస్తాడు బిగ్ బాస్. ఇక ఇదే తరహాలో భరణి వెళ్లి తనూజతో మాట్లాడాడు. అయితే తనూజకి చెప్తున్నాడు, ఏది ఏమైనా తనూజ నువ్వు చెప్పిందే కరెక్టు. ఎందుకు అంటే హౌస్ లో ఉన్న ఎవరిని నమ్మకూడదు. నిజ నిజంగా ఒక కారణం చెప్పాలి అంటే ఇమాన్యుయల్ ఇక్కడ సేఫ్ గేమ్ ఆడుతున్నాడు, అలాగే కన్నింగ్ గేమ్ కూడా ఆడుతున్నాడు. మనతోనే ఎంతో క్లోజ్ గా ఉంటూ మన వెనకాలే కట్టప్పలాగా గోతులు తీస్తున్నాడని చెప్పాలి. నేను హౌస్ నుంచి బయటకు వెళ్ళడానికి ఇమాన్యుయల్ కారణం, కానీ లోపలికి వచ్చేటప్పుడు ఎలాగో తన తప్పు ఆడియన్స్ కి తెలుస్తుంది కాబట్టి ఎక్కడ మైనస్ అవుతుందని చెప్పి గేమ్ ఆడాడు. సో నేను కూడా అందుకే ఓకే నిన్నే కదా బయటకు పంపించాడు, మళ్ళీ నన్నే కదా లోపలికి రప్పించేలాగా చేశాడు అని చెప్పి నేను ఇమాన్యుయల్ మీద ఉన్న కోపాన్ని పోగొట్టుకున్నాను. కానీ ఇమాన్యుయల్ నాతో అంత క్లోజ్ గానే ఉంటేనే నాతో నన్ను నామినేషన్ చేశాడంటే నేను నమ్మలేకపోతున్నాను. ఇప్పుడు ఫ్రెండ్ అంటే నేను ఏదన్నా తప్పు చేస్తుంటే అన్నా నువ్వు ఇలా చేయకూడదు అలా చెయ్యి అని అని మామూలుగా చెప్పొచ్చు కదా, నామినేషన్ చేసే చెప్పాలా? నేను అడిగాను కూడా, ఇమాన్యుయల్ ఈ వారం నీ నామినేషన్ ఎవరు అంటే నువ్వు కాదన్నా రీతు దివ్య అన్నాడు. కానీ తీరా చూస్తే నన్నే నామినేషన్ చేశాడు తనూజ అంటూ భరణి తనూజకి చెప్పుకుంటూ బాధపడుతున్నాడు. అయితే తనూజ అంటుంది, నాన్న నేను కూడా అదే చెప్తున్నా, ఫస్ట్ మీరు వెళ్ళిన తర్వాత హౌస్ లో ఉన్న వాళ్ళందరూ నన్ను ఒక్కసారిగా టార్గెట్ చేశారు. ముఖ్యంగా నా అనుకున్న ఇమాన్యుయల్. ఆ రోజు అనుకున్నాను, ఓహో ఇమాన్యుయల్లో ఈ కోణం కూడా ఉందా, ఎవరన్నా సరే బిగ్ బాస్ హౌస్ లో మొత్తానికి వాళ్ళ బుద్ధి చూపిస్తారని నేను అప్పుడే అనుకొని, అందుకే ఇమాన్యుయల్తో కూడా ఎంత తక్కువలో ఉంటే అంత మంచిది అనుకోనే తనతో నేను అంత క్లోజ్ గా ఉండట్లేదు అంటే నాకు ఇప్పుడే అర్థమైందిరా. ఏది ఏమైనా సరే మరీ గేమ్ కోసం ఇంత దిగజారిపోని అవసరం లేదు, ఇంత కన్నింగ్ గేమ్ ఆడాల్సిన అవసరం లేదు తనూజ అంటే. అదే కదా నాన్న, మీ విషయంలోనే అదే చేశాడు, నా విషయంలోనే అదే చేశాడు. సర్లే ఆడియన్స్ చూస్తూ ఉంటారు కదా, ఎవరు కన్నింగ్ గేమ్ అనేది నువ్వు అంతగా పట్టించుకోకంటూ చెప్పుకొచ్చింది తనూజ. మరి మొత్తానికి భరణి తనూజకి చెప్పిన ఇమాన్యుయల్ పై మాటలు కరెక్టా కాదా అనేది కమెంట్ చేయండి. మరి ఇమాన్యుయల్ తనూజతో భరణితోనే అంత క్లోజ్ గా ఉండి మరి వాళ్ళిద్దరిని నామినేషన్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.